తారువా గ్రామానికి సంబంధించిన ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు సొంతూరులో బీజేపీ కార్యకర్తలపైన దాడి చేశారన్న సంఘటన తెలుసుకుని వారికి భరోసా కల్పించడానికి ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు జరిగిన సంఘటనలో నిన్న మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు జరిగిన సంఘటనని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ముత్యాలనాయుడు సొంతూరు తారువాకి ఎవడూ రాకూడదు అని ఏమైనా ఆర్డర్ వేసాడా అని జనసేన పార్టీ వాళ్ళు అడుగుతుంది. ఏంటి ముత్యాలనాయుడు నీ కండకవరం ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వే చెప్పుకున్నావు కదా, గ్రామ స్థాయి నుంచి వార్డు మెంబర్ నుంచి వచ్చానని, సర్పంచ్ నుంచి వచ్చానని, ఎంపీపీని అయ్యానని. దిక్కుమాలిపోయిన ప్రభుత్వం కాబట్టి, పనికిమాలిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాబట్టి ఈవేళ నీకు ఉప ముఖ్యమంత్రి వస్తే నీ కండ కావరమా? ఒక రాజ్యసభ ఎంపీ, అనకాపల్లి ఎంపీగా పోటీ చేసిన అభ్యర్థి నీ గ్రామానికి వస్తే నీ గ్రామం మీద దాడి చేయడానికి వచ్చారా ఏంటి? దాడి చేసింది నువ్వు, కొట్టించింది నువ్వు, కార్లు పగల కొట్టించింది నువ్వు. నీకు నీ కుటుంబ సభ్యులకి విభేదాలు ఉంటే మీరు పంచాయతీ తేల్చుకోండి. ప్రజాస్వామ్యంలో నువ్వు ఎమ్మెల్యే అయినందు మాత్రాన, నువ్వు ఎంపీ అయినందు మాత్రాన నువ్వు చెలరేగిపోతానంటే ఎవడో గాజులు తొడిగించుకుని జనసేన పార్టీ కూర్చోదు, బీజేపీ కూర్చోదు, టీడీపీ కూర్చోదు. కాబట్టి ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వు చేసిన అభివృద్ధి మీద సీఎం రమేష్ ఛాలెంజ్ చేయమంటే నేను వస్తాను పీవీఎస్ రాజుని అనకాపల్లి హెడ్ క్వార్టర్లో కూర్చుందాం దా మాడుగుకు సంబంధించి. నువ్వు మాడుగుల మంత్రివా రాష్ట్రానికి మంత్రివా అని జనసేన పార్టీ అడుగుతుంది. ఏంటి సీఎం రమేష్ గారి కోసం నువ్వు మాట్లాడతావు? మీడియాని తీసుకురా, రోడ్లు చూపిస్తాను, సచివాలయం చూపిస్తాను, రైతు భరోసా చూపిస్తాను. నీ బాబుగాడు సొమ్మ అంటే రైతు భరోసా సచివాలయం, రైతు భరోసా కేంద్రం నుంచి నువ్వు 100 మంది రైతులు విత్తనాలు ఇవ్వగలిగావా? రైవాడ రిజర్వాయర్కి పోయిన క్రషింగ్ గేట్లని 25 లక్షలు పెట్టి పెట్టించగలిగావా? నువ్వు చేసిన అభివృద్ధి ఏంటి? నువ్వు పంచాయతీరాజ్ శాఖ మంత్రి కాబట్టి ఒక 20 రోడ్లు వేసుకున్నావు తెలుసు. 20 రోడ్లు వేసుకుంటే రాష్ట్ర అభివృద్ధి చెందినట్ట? నువ్వు మంత్రిగా ఒక్కరోజు చోడవరం వచ్చావా? నువ్వు మంత్రిగా ఒకరోజు నర్సీపట్నం వచ్చావా? నువ్వు చేసిన అభివృద్ధి ఏంటి? సీఎం రమేష్కి నీకు కంపారిజన్ ఏంటి? ఒకసారి ఏమో నాన్ లోకల్ అంటావు, ఏ విజయం తెచ్చుకున్నప్పుడు నాన్ లోకల్ అని తెలీదా విశాఖపట్నానికి? ఈవేళ వైసీపీ సంబంధించిన నాన్ లోకల్ రెడ్డి సామ్రాజ్యంలో పనిచేస్తున్న పాలేరు నువ్వు కాదని నువ్వు చెప్పగలవా? సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర పాలేరు నువ్వు, సుబ్బారెడ్డి దగ్గర పాలేరు నువ్వు, జగన్మోహన్ రెడ్డి పాలేరు నువ్వు. ఏం అభివృద్ధి చేసావని చెలరేగిపోతున్నావు? కొత్త సంస్కృతి ఎందుకు తీసుకొచ్చావు అనకాపల్లికి సంబంధించి? మహామహులు ఎంపీలుగా వచ్చారు ఇక్కడ. ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు నుంచి, కొణతాల రామకృష్ణ గారి దగ్గర నుండి, అయ్యన్న పాత్రుడు దగ్గర నుండి, గుడివాడ గురునాథరావు దగ్గర నుంచి, గంటా శ్రీనివాసరావు దగ్గర నుంచి, ఈవెన్ నిన్నగాక మొన్న నీ ముందే ఎంపీ సత్యవతమ్మ గారు కూడా గవర్నమెంట్ డాక్టర్గా ఉంది ఈ రోజు కూడా. ఇంకా అరే నువ్వు ఇంకా నామినేషన్ చేసావు, ఈ రోజు నీకు ఎన్ని ఓట్లు వస్తాయో నీకు తెలియదు ఎంపీగా. నిన్ను చూసి ఒక్కడైనా ఓటేస్తాడు ఎంపీగా? అసలు నీ ఫేస్ చూసి, నీ పనిని చూసి ఈ పార్లమెంట్లో ఓటేయడానికి ఎవడైనా ఒక్కడైనా రెడీగా ఉన్నాడని అడుగుతుంది జనసేన పార్టీ. కేవలం వైసీపీకి వేసే ఓట్లు నీకు వస్తాయి తప్ప నీకేమీ లేదు. ఇక సీఎం రమేష్ గారు అనకాపల్లి పార్లమెంట్ రావడం అనేది ఒక ప్రపంచం.
ఇది మేము పొగడ్తలు చెప్పట్లేదు జనసేన పార్టీ. వారు బీజేపీ పార్టీ 2 సార్లు రాజ్యసభలో ఉన్నారు. కాబోయే ఎంపీ అనకాపల్లి రూపురేఖలు సీఎం రమేష్ గారితో మారిపోతే ప్రగాఢ విశ్వాసం ఇక్కడ ప్రాంత ప్రజలు పూర్తిగా నమ్ముతున్నారు. ఇవాళ 7 అసెంబ్లీలు ఓడిపోతాయన్న ఒక భయంతో, అసలు మీకు ఎన్ని ఓట్లు వస్తాయో పెద్ద మార్జిన్తో ఓడిపోతారన్న భయంతో ఇక్కడ ఏదో జరిగిపోయిందని మసిపూసి మారేడుగా చేయడానికి నిన్న మీరు చేయించిన దాడిని అతి తీవ్రంగా జనసేన పార్టీ ఖండిస్తుంది. దమ్ముంటే ప్రజాస్వామ్యంలో మాడుగుల హెడ్ క్వార్టర్లో చర్చకు రెడీ, చోడవరం హెడ్ క్వార్టర్లో చర్చకు రెడీ, అనకాపల్లి హెడ్ క్వార్టర్లో చర్చకు రెడీ. ఒక ఉప ముఖ్యమంత్రి అయ్యుండి 12 కాటాలు అంటే 12 పాయింట్స్ ఉన్న చోడవరం షుగర్ ఫ్యాక్టరీ నీ 12 పాయింట్లు, చోడవరం 8 పాయింట్లు, షుగర్ ఫ్యాక్టరీ సర్వనాశనం అయిపోయిందని 2 సంవత్సరాల కింద నేనే మాట్లాడితే నన్నే అపహాస్యం చేశావు. సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తా అన్నారు. సిట్టింగ్ జడ్జితో షుగర్ ఫ్యాక్టరీ అవినీతి తెలుస్తారు. ఎక్కడున్నాడు సిట్టింగ్ జడ్జి? ఎక్కడేసే కమిషన్ నువ్వు? నీ ప్రాంత రైతులు పట్టించుకునే శక్తే నీకు లేదు, ఆసక్తి లేదు, మాట్లాడే దమ్ము లేదు, ధైర్యం లేదు. ఈ ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా ఏదైనా గ్రాంట్ తీసుకొచ్చావా? ఒక్క ఎకరాన్ని సాగునీరు పెంచగలిగారా అనకాపల్లి పార్లమెంట్లో? ఒక్క కంపెనీ తేగలిగారా అనకాపల్లి పార్లమెంట్లో? పేరుకే ఉప ముఖ్యమంత్రి, ప్రోటోకాల్ ముందు 2 కార్లు వెనక 2 కార్లు పోలీస్ జీపులు వేసి తిరగడం తప్ప దేనికి వచ్చింది మీకు ఈ పదవి? ఇవాళ రమేష్ గారి పట్ల మీరు చేసిన దాడిని జనసేన పార్టీ ఎలా అర్థం చేసుకుందంటే, ఓటమి భయం. ఒక్కసారి రమేష్ గారి ప్రాంతంలో ఎంపీ అయితే కోకటి వేళ్లతో మీ అవినీతి సామ్రాజ్యాలు, రాజకీయ పునాదులు కదిలిపోతాయని భయం. మీకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎన్నికలు కరెక్ట్గా 6 రోజుల ముందు మీరు ఇటువంటి అప్రజాస్వామిక ఇలాంటి దౌర్జన్యం చేస్తే ప్రజలను ఏదో భయభ్రాంతులు చేయడానికో, ఇప్పుడే చూస్తాం మీడియాలో ఒక హాఫ్ అన్ అవర్ నుంచి చౌడవాడలో మీ మొత్తం బలగాన్ని మోహరించడం, దాని కౌంటర్గా సెంట్రల్ పోలీసు వెళ్ళడం జరుగుతుంది. మొత్తం ఢిల్లీ స్థాయిలో అంతా అబ్జర్వ్ చేస్తున్నారు. ముత్యాల నాయుడు గారు ఏ రోజు కూడా ఏ ప్రెస్ మీట్లో కూడా మిమ్మల్ని గారు అని మర్యాద సంబోధించి మాట్లాడిన జనసేన పార్టీ తొలిసారిగా అతి తీవ్రంగా మీకోసం ఖండిస్తున్నాం. మీ దుశ్చర్యల్ని, మీ వ్యక్తిత్వాన్ని, మీ మాట విధానాన్ని, సీఎం రమేష్ గారి పట్ల మీరు మాట్లాడే పరుష పదజాలాన్ని అతి తీవ్రంగా జనసేన పార్టీ ఖండిస్తుంది. అభివృద్ధికి సంబంధించి రమేష్ గారు అవసరం లేదు, ఆయన స్థాయి అవసరం లేదు, మా స్థాయి చాలు, మనందరిది ఒకటే స్థాయి.